Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిఎస్ఆర్ ఫండ్స్ తో మంచినీటి శుద్ధీకరణ కేంద్రాన్ని Telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు.
ఈ ఇరవై నెలల పాలన తేడా, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయ నేతృత్వంలో ఈ ప్రజాపాలన ద్వారా ఈ ప్రభుత్వం పేదోడికి ఉన్నత స్థాయిలో వైద్యం అందించాలని చెప్పి మన ప్రభుత్వం ఏర్పడ్డటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే ఐదు లక్షల నుంచి పది లక్షల ఆరోగ్యశ్రీ పెంచడంతో పాటు అన్ని విధాల పేదోడికి వైద్యం అందించాలని నిజంగా ఇలా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేని ఇంత విధంగా వాళ్ళు పదేళ్ళు ఏ రకంగా ఆరోగ్యం మీద ఖర్చు పెట్టారు, మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఏ రకంగా ఆరోగ్యం పేదోడు ఆరోగ్యం కోసం ఖర్చు పెడుతున్నామో మనం సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీ చూస్తే అర్థమైపోతుంది. పేదోడు ఆరోగ్యమే లక్ష్యంగా మనం ముందుకు పోతున్నాం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఈ వెనుకబడ్డ ఆలేరును అన్ని విధాలా మీ అందరి సహకారంతో, ముఖ్యంగా మనకు పెద్దన్నగా ఉన్నటువంటి చామల కిరణ్ గారి సహకారంతో ఆలేరును అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందామని చెప్పి మాటిస్తూ.
Like and subscribe. Like and subscribe.